Hi friends, welcome back to my work channel. ఈరోజు అయితే work ఫ్రెండ్స్, ఇదే కట్టినది మేము గోడ కింద నుంచి అయితే. ఈరోజు భూమి కింద నుంచి అయితే కట్టినాం గోడ ఇది. నేను కొద్దిగా కుదవ ఉందే. ఈరోజు అయితే ఇంకా పూర్తి భూమి కింద నుంచి ఇంకా గడ్డ లెవెల్కి అయితే వచ్చేసాం మనం. నేను చూపించిన కదా ఫ్రెండ్స్ మీకు అయితే వీడియో, పైన కింద రిస్క్ ఉంటుందని. ఈరోజు ఇంకా పైనుంచి కాబట్టి ఇంకా ఏం రిస్క్ ఉండదు. ఏమంటే రాళ్ళు ఒకటి అక్కడి నుంచి మోస్తారా, రాళ్ళు ఒకటి అక్కడి నుంచి మోస్తారా ఫ్రెండ్స్. అది రాళ్ళు ఒకటే మోయడానికి దూరం, లేకపోతే ఏం లేదు, ఇంకా తొందర తొందర కట్టచ్చు గోడ ఇది. రాళ్ళు మోసుకునే లేట్ అవుతుంది అసలు. రాళ్ళు ఇంకా మోసే వాళ్ళు ఉంటే ఇంకా తొందర తొందర కట్టచ్చు ఇంకా గోడ. రాళ్ళు మోసుకునేది లేట్ మనకి work అయితే. ఈరోజు మా సీనియర్ రాళ్ళ బాగా తప్పించుకోండి, 2 రోజుల నుంచి బాగా తప్పించుకోండి మా సీనియర్ అయితే. మా సీనియర్ వచ్చినా కానీ తొందరగా అయిపోతుంది గోడ. ఇంకా మనకి రాళ్ళు మోసుకునేది కాబట్టి ఇంకా పైనుంచి కాబట్టి ఇంకా మనకేం భయం లేదు. ఇంకా ఏం దెబ్బలు అయితే తలగవు కింద ఎక్కువ. ఏమంటే రాళ్ళు మోసేది కాబట్టి బరువు పని కొద్దిగా, ఇంకా బరువు పని అయినా చేయాల్సిందే, అల్క పని అయినా చేయాల్సిందే, మనకు తప్పదు కాదు. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు డబ్బులు వస్తాయి ఫ్రెండ్స్ మనకైతే. అంటే శనివారం శనివారం మనకైతే డబ్బులు వస్తాయి అన్నమాట.
బట్
బటోడే అనమాట. శనివారం శనివారం బటోడే వస్తుంది మనకి. ఇంకా ఆదివారం బాగా చికెన్ మటన్ తిని ఇంకా బాగా పనుకోవాలంగా. ఈరోజు ఎంత income అయితే ఒక 5 రోజులు చేసిన పని అయితే నేను అది కానీ చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. బటోడి ఇస్తున్నప్పుడు కానీ వీడియో తీసి చూపిస్తాను మీకు, నాకు ఎంత income వస్తుంది ఏం కదను. మన కూలీ కాబట్టి చేసేది ఇది తక్కువనే. మళ్ళీ మన సొంత పని అయితే మళ్ళీ భయం లేదు అసలు, ఇంకా ఎక్కువ రావచ్చు మన సొంత పని అయితే. కూలీ కాబట్టి కూలీ మీదనే వస్తుంది, మన సొంత పని అయితే ఇంకా చెప్పలేము అసలు. 10,000 కానీ వస్తాయి వారానికి. ఇది కూలీ కాబట్టి ఇంకా కూలీ మీద వస్తుంది అంతే, ఎంతకన్నా ఏం రాదు. ఇప్పుడైతే భయం లేదు ఫ్రెండ్స్ అసలు, ఖచ్చితంగా కట్టి చూసుకోవచ్చు. ఇప్పుడైతే work ఏం భయం లేదు, పైన కాబట్టి దెబ్బలు గిబ్బలు ఏం తలగవు. ఏమంటే రాళ్ళు అయితే బరువు పని మోసేది అయితే. అంటే నేను ఒక్కనే కాదు, నా పాటు ఇంకొక వీడియో తీస్తున్నాడు, నాది వీడియో తీస్తున్నాడు. మేమిద్దరం అయితే చేస్తున్నాం work అయితే. ఆయన గొండనే, నేను గొండనే, ఇద్దరు గొండలే, కూలీలు ఎవరు లేవు. ఎవరైనా వచ్చే పాట అయితే కామెంట్ చేయండి దాంట్లోనే. మన కూలీలు లేదు, అందరు గొండలు ఉన్నారు మా దగ్గర. అక్కడి నుంచి అయితే నేను కడుతున్నా, ఇక్కడ నుంచి అయితే మా అన్న ఇంకొక మంచిగా కడతాడు. ఇద్దరు గొండలు వచ్చినాయి ఈరోజు పనికి అయితే. ఎవరైనా కూలీలు ఉంటే మాకు కామెంట్ చేయండి, పిలుచుకుంటాం మేమైతే. ఓకే ఫ్రెండ్స్, ఒక నిమిషం బాబు.
ఓకే ఫ్రెండ్స్, బట్వాడా ఇచ్చినప్పుడు అయితే నేను వీడియో తీసా, మీకు చూపిస్తా బట్వాడా ఇస్తున్నది. నాకు అమౌంట్ అయితే ఎంత వస్తుందో ఆడికి పైన చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు 4 కదా టైం అనేది, మాకు 6, 7 అవుతుంది మాకు బట్వాడా ఇచ్చేలోపు. అప్పుడు ఇంకొక వీడియో కాదు, దీంట్లోనే ఇంకా యాడ్ చేసి మీకు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు వరకు కొద్దిగా వెయిట్ చేయండి. ఓకే ఆపుగా. ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు వచ్చిన అమౌంట్ అయితే ఇదే. 5 రోజులు కష్టపడితే ఈ అమౌంట్ వచ్చింది నాకు. ఈ అమౌంట్ ఎంత తెలుసా? 4250 రూపాయలు అన్నమాట. 5 రోజులు కష్టపడితే ఇంత అమౌంట్ వస్తుంది అనమాట. అంటే డైలీ వచ్చేసి 850 రూపాయలు కూలీ పడినట్టు మాకు. చూసారా ఫ్రెండ్స్, 5 రోజులు రాళ్ళు మోసి, గద్దెలు మోసి, దెబ్బలు తగిలించుకొని ఇంత కష్టపడితే ఇంత అమౌంట్ అయితే వస్తుంది మాకు. ఇది మా కూలీ పని అయితే. ఇది తెలిసిన అసలు మా కష్టం అయితే ఇట్లా ఉంటుంది మాది. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. Okay friends, bye.